నమస్కారాలు. నిన్న మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారు వాళ్ళ పార్టీ మీటింగ్ పెట్టి మొత్తం తెలుగుదేశం నాయకులు, ముఖ్యంగా మా ప్రీతం నాయకులు పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారి గురించి హేళనగా మాట్లాడాడు. అయ్యా వెంకటేగౌడ్ గారు, మా నాయకులు అమరన్న గారు గ్రామ స్థాయి నుంచి, సర్పంచ్ స్థాయి నుంచి మంత్రి స్థాయిగా వచ్చిన రోజు కూడా ఏ ప్రతిపక్ష నాయకుడిని అమర్యాదగా మాట్లాడడం కానీ, ఎక్కడ నువ్వు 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 అని సంబోధించడం లేదు. మీరు, నేను కూడా మిమ్మల్ని నాకన్నా వయసులో చిన్నవారైనా మీరు మాజీ శాసనసభ్యులు అని సంబోధిస్తున్నా. ఎందుకంటే మనం ప్రజల్లో ఉన్నాం, ప్రజాక్షేత్రంలో ఉన్నాం. విలువలతో కూడిన మన యొక్క మాట తీరు అనేది చాలా ముఖ్యం. మీరు మాట్లాడిన మాటలు మీడియాలో చూసిన వ్యక్తులందరూ నవ్వుకుంటున్నారు. మీ తండ్రి వయసు కలిగిన, మీ తండ్రి వయసు కన్నా పెద్ద వయసు కలిగిన ఒక గౌరవప్రదంగా ఉండే శాసనసభ్యులు, ఎక్కడ అవినీతి ఆరోపణ లేకుండా మచ్చలేని నాయకుడు మా అమరన్న గారు. అలాంటి నాయకుడి మీద నువ్వు ఏదో నేను మాట్లాడితే ఇది ఒక పెద్ద స్టేట్ న్యూస్ అవుతుంది, నేనేదో పెద్ద హీరో అవుతాను అని మీరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. తరువాత మీరు ఆక్రమణలో భూముల దోపిడీ గురించి మాట్లాడారు. మాజీ శాసనసభ్యుల వారు భూముల దోపిడీ గురించి గంగవరం మండలంలో భూముల దోపిడీ జరుగుతూ ఉంది అని మీరు మాట్లాడారు. చెప్పండి, ఏదైనా మీ దగ్గర ఆధారం ఉందా? ముఖ్యంగా మీరు మాట్లాడింది 30 కోట్లు విలువైన 346/2 సర్వే నెంబర్ గురించి మీరు మాట్లాడారు. 346. మీ ప్రభుత్వంలో మీరు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో పలమనేరు నియోజకవర్గంలోని గంగవరం మండలం గంగవరం రెవెన్యూ గ్రామ దాఖలాలో 346/2A గా ఉన్న వంకపరంబోకు భూమిని అప్పటి కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇవ్వడం మీ ప్రభుత్వంలో జరిగింది, అవునా కాదా? తరువాత అదే భూమికి సంబంధించి అగ్రిమెంటు, ఈ అగ్రిమెంట్ ఎవరు చేసుకున్నారు? మీరు మాజీ ఎమ్మెల్యే గారు, మీరు బీ ఫారం ఇచ్చి ఎంపీటీసీగా గెలిపించుకున్న వ్యక్తికి ఇదే భూమి అగ్రిమెంట్ అయింది, వాస్తవం కాదా? తర్వాత అగ్రిమెంట్ తర్వాత అదే భూమిని మీ ఎంపీటీసీ వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీకి రిజిస్ట్రేషన్ అయ్యింది, వాస్తవం అవునా కాదా వెంకటేగౌడ్ గారు?
ఇవన్నీ మీ హయాంలో జరిగాయి. మీ హయాంలో మీరు కూడా ఆ భూమి కోసం ప్రయత్నించారు. మీరు కూడా ఆ భూమి కోసం ప్రయత్నిస్తే మేము ఇతనికి ఆ భూమి ఇస్తే మాకు డబ్బులు ఇస్తాడో ఇవ్వడో, ఆల్రెడీ చెక్ బౌన్స్ కేసుల్లో కోర్టు చుట్టూ తిరిగే వ్యక్తి మాకు డబ్బులు ఎక్కడిస్తాడు, అతనికి ఆయన పక్కలో ఉండే అనుచరులకి మనం ఈ భూమి అమ్మకూడదు అని మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే వేరే వాళ్ళకి ఏదో అమ్ముకున్నారో వాళ్ళు ఏం చేసుకున్నారో మాకు కానీ మా శాసనసభ్యులకు కానీ ఎక్కడైనా సంబంధం ఉందని నిరూపిస్తే దేనికైనా మేము సిద్ధమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి దోపిడీ కేర్ ఆఫ్ అడ్రస్ వైకాపా. మీరు మా వైసీపీ వాళ్ళు దోపిడీ అనబోయి టీడీపీ వాళ్ళని పొరపాటుగా మీరు మాట్లాడినట్టున్నారు వెంకటేగౌడ్ గారు. ఒకసారి సరిచూసుకోండి బ్రదర్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దోపిడీ దోపిడీ అంటూ మాట్లాడతాడు. గంగవరంలో సర్వే నెంబర్ 319 R&B road పొరంబోకు సంబంధించి మీ కార్యకర్తలు, మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు 12 మంది కలిసి పట్టాలు తీసుకుని కోట్ల విలువైన భూమిని కాజేసింది నిజం కాదా వెంకటేగౌడ్ గారు అని అడుగుతున్నా. దీనికి మీరు ఏ రకంగా సమాధానం చెప్తారని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నా. అదే మాదిరిగా గంగవరం హై స్కూల్ పక్కలో ఈ మధ్య కాలంలో ఒక ఎర్ర బంకు వెలిసింది. అది రాత్రికి రాత్రే పుట్టుకొచ్చిందా తెలియదు. బినామీ పత్రాలు సృష్టించి ఇప్పుడు ప్రస్తుతంగా ఉన్న గంగవరంలో ఒక కీలకమైన పదవిలో ఉన్న వ్యక్తి కుమారుడు ఈ బంకు పెట్టింది వైకాపా లీడర్ అని చెప్పి మీకు తెలుసా వెంకటేగౌడ్ గారు నేను అడుగుతున్నా. వీటన్నిటికీ మీరు ఏం సమాధానం చెప్తారు? మేము విత్ ప్రూఫ్స్తో మీకు పత్రికా మీడియా సోదరుల ద్వారా నేను తెలియజేస్తున్నా, ప్రశ్నిస్తున్నా వెంకటేగౌడ్ గారిని. అదేవిధంగా శరణార్థులు శ్రీలంక నుంచి అక్కడ తలదాచుకోవడానికి ఇక్కడ మన పలమనేరుకు వచ్చి గంగవరంలో శ్రీలంక కాలనీ దగ్గర ఉన్న శ్రీలంక కాలనీ వాళ్ళకు కేటాయించిన భూమిలో వాళ్ళని బెదిరించి వాళ్ళని ఖాళీ చేయించి అక్కడ ఉన్న స్థలాన్ని ఆక్రమించి మీరు పార్టీ ఆఫీస్ కట్టింది నిజం కాదా అడుగుతున్నా నేను. వెంకటేగౌడ్ గారు సమాధానం చెప్పగలరా? ఇంకా ఎన్నో ఉన్నాయి మాట్లాడాలంటే. మీరు మాట్లాడే ముందు అన్ని వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. దోపిడీ చేశామని మా నాయకుల మీద మీరు మాట్లాడే స్థాయి మీది కాదు, దయచేసి గుర్తించుకోండి. మీ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల మీద మీరు నిందలు వేస్తూ ఆరోపణలు చేయడం సమంజసం కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.